చికెన్ ఫ్రై, గుమగుమలాడే చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై చికెన్లోకి ఏమేమి మసాలాలు కలిపానో నా యూట్యూబ్ ఛానల్లో షార్ట్ వీడియోస్లో చాలా ఉంటాయండి, దాంట్లోకి వెళ్ళి చూడండి. చికెన్ ఫ్రైలోకి ఏమేమి కలుపుతాను మసాలాలు, ఏం లేదు చెప్పేసి వస్తాను. దీంట్లో కావాల్సిన వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, ఇంకా జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం అంటే మసాలా పౌడర్, ఇంకా చికెన్ పౌడర్. చికెన్ పొడి దొరుకుతుంది కదా మనకి, చికెన్ పొడి, ఇంకా పసుపు, ఇంకా సాల్ట్, అవన్నీ వేసేసి కలిపేసేసి నిమ్మకాయ వేయకూడదు అప్పుడే, లాస్ట్లో మనం దించేసి ఒక రెండు నిమిషాల ముందర నిమ్మకాయ పిండుకుంటే నిమ్మకాయ రసం మనకి గుమ్మగుమ్మలాడే చికెన్ ఫ్రై అనమాట. అవన్నీ కలిపేసి పక్కన పెట్టేసుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత కళాయిలో నూనె వేసి దాల్చిన చెక్క, లవంగాయ, సాజీరా, యాలక్కాయ అవి వేసేసి వేగినాక కొంచెం పలా బిర్యానీ ఆకు, ఏది బిర్యానీ ఆకు, ఇదిగోండి బిర్యానీ ఆకు వేసేసి అవి వేగినాక మనం ముందుగా కలిపెట్టుకుని చికెన్ వేసేయడమే. దీంట్లో ఎలాంటి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఏమీ లేదు. కానీ ఈ చికెన్ కరివేపాకు, గుప్పుడు కరివేపాకు అయితే వేసి, చాలా కరివేపాకు వేసి ఈ చికెన్ ఫ్రై తిన్నారంటే ఇక మీ పిల్లలు కానీ మీ హస్బెండ్ కానీ ఇంకా వదిలిపెట్టరు అనమాట మిమ్మల్ని, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక ఇరవై నిమిషాలు ఏంటి అసలు నేను ఎలాంటి వాటర్ కన్నా ఏం పోయలే, చికెన్లో నుంచి వస్తుంది కదా గ్రేవీ, అదే అనమాట. దాని చికెన్లోంచి వచ్చిన వాటర్ మాత్రమే. ఇదంతా ఇంకిపోయి ఫ్రై అంటే డీప్ ఫ్రై ఎట్లుంటుందో అట్లా ఫ్రై చేసుకోవాలి మన చికెన్ని. ఇలాంటి ఈ గ్రేవీ లేకోకుండా సిమ్లో పెట్టుకొని వండుకోవాలి. కానీ మూత పెడితే ఇంకా వాటర్ వస్తుంది, మూత పెట్టుకోకుండా వండుకోవాలి. అప్పుడు మంచిగా డీప్ ఫ్రై దగ్గరకు అవుతుంది అనమాట. నిమిషాల తర్వాత చూస్తే చికెన్లోకి వెళ్ళి ఎంత వాటర్ అంటే దాని గ్రేవీ అంతా బయటికి వచ్చింది. ఇలా ఇంకొక పది నిమిషాలు మూత మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకున్నాం కదా, మూత పెట్టుకోకుండా ఇంకొక పది నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే చికెన్ కొత్త రకమైన చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. Yummy yummy chicken fry. Chicken fry అయితే అయిపోయింది. ఇప్పుడు నూరి పెట్టుకున్న మసాలా పౌడర్, మిరియాలు, ఇంకా లవంగాయి, దాల్చిన చెక్క, యాలక్కాయ దంచిన పౌడర్ అనమాట. ఇది తింటే ఈ వర్షాకాలము జలుబులు గిలుబులు సర్ది గిర్ది అంత పారిపోలే ఈ చికెన్ ఫ్రై తింటే. కానీ నాటుకోడి చికెన్ టేస్ట్ వస్తుంది తెలుసా. నేను వండిన చికెన్ నా నోట్లో నుంచి నీళ్ళు ఎట్లా ఊరుతున్నాయో చూ చూడండి. అంటే అంత సాఫ్ట్గా అంత గట్టిగా ముక్క చాలా రుచిగా అవుతుంది. ఒక చేత్తో ఫోన్, ఒక చేత్తో ఇది కదా కడాయి, ఇదిగో జారిపోతుంది చూడండి, పక్కకు వచ్చేసింది.
స్టాండ్ కొనుక్కోవాలి అండి ఒకటి ఫోన్ పెట్టుకోవడానికి. స్టాండ్ కొనుక్కుంటే అంతే, మనం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. గుమ్మగుమ్మలాడే చికెన్ ఫ్రై. వేడి వేడిగా పప్పు చారు చేశాను మా ఆంధ్ర స్టైల్లో, గుడివాడ, విజయవాడ పక్కన గుడివాడ, మా ఊర్లో చేసినట్టు. కొత్తిమీర అయితే వేసేసాను, ఇంకా అయిపోయింది. ఇంకా దించేసుకున్నాను. పప్పుచారు చికెన్ ఫ్రై మా ఆంధ్ర ఉంటే మామూలుగా ఉంటుందా? Super super taste. వేడి వేడి పప్పు చారు అంటే కాస్త చల్లగా అయిపోయింది లేండి, చికెన్ ఫ్రై అయిపోయే లోపల.